ఇటీవలే కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఆరు నాటికి నక్సలిజం నిర్మూలించబడుతుంది అని అన్నారు. అసలు నక్సలిస్టులు అంటే ఎవరు? మరి మావోయిస్టులు అంటే ఎవరు? నక్సలిజం అనేది పంతొమ్మిది అరవైలలో పశ్చిమ బెంగాల్లోని భూస్వాములకు వ్యతిరేకంగా రైతుల ఉద్యమంతో ముడిపడిన ఒక భావజాలం. బెంగాల్లోని డార్జిలింగ్ జిల్లాలోని నక్సల్బరీ అనే గ్రామంలో భారత కమ్యూనిస్టు పార్టీ నాయకుడు చారు మజుందర్ అలాగే కను సన్యాల్తో కలిసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతు తిరుగుబాటుకు నాయకత్వం వహించడం ప్రారంభించారు. ఈ నక్సల్బరీ ఉద్యమం యువతను, గ్రామీణ ప్రజలను బాగా ఆకర్షించింది. ఆ తర్వాత ఒడిశా, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్రలో కూడా ఈ ఉద్యమాలు చేశారు. ఈ ఉద్యమాన్నే నక్సలైట్ ఉద్యమం అన్నారు. అందులో పాల్గొన్న వారిని నక్సలైట్లని పిలిచేవారు. మరి మావోయిస్టులు ఎవరు? ఆధునిక చైనా స్థాపకుడు మావోత్సే తుంగ్ భావజాలంను అనుసరించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయుధాలను ఉపయోగించి హింసతో మడి ముడిపడి ఉన్న ఉద్యమాలు చేసిన వారిని మావోయిస్టులు అని పిలుస్తున్నారు. మావోయిజం, నక్సలిజం రెండు ఒకటి అనుకుంటారు, కానీ ఒకటి కాదు. నక్సల్బరిలో అభివృద్ధి లేకపోవడం మరియు పేదరికం కారణంగా నక్సలిజం పుడితే, మావోయిజం పంతొమ్మిది అరవై ఆరు అరవై రెండులో చైనాతో యుద్ధం తర్వాత భారత్లో ఏర్పడింది.